గ్రామ వాలంటీర్ల సమస్యలు పరిష్కారం కోరుతూ రిలే నిరాహార దీక్ష. గ్రామ వాలంటీర్ల సమస్యలు పరిష్కారం చేయాలని కోరుతూ అల్లూరి జిల్లా ముంచంగిపుట్టు మండల కేంద్రంలో గురువారం వాలంటీర్లు నిరాహార దీక్ష ప్రారంభించారు. గ్రామ వాలంటీర్లు ప్రారంభించిన దీక్షకు గిరిజన సంఘం సిఐటియు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు సంపూర్ణ మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా గిరిజన సంఘం, సిఐటియు, వైసీపీ నాయకులు పలువురు మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం వాలంటీర్లకు ఇచ్చిన హామీలు తక్షణమే అమలు చేయాలని, వాలంటీర్లకు పదివేల రూపాయలు వేతనాలు పెంచుతూ విధుల్లోకి తక్షణమే తీసుకోవాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని, రాజీనామా చేసిన వాలంటీర్లను బలవంతపు రాజీనామాగా గుర్తించి తిరిగి విధుల్లోకి తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. వాలంటీర్ల సమస్యలు కూటమి ప్రభుత్వం తీర్చకపోతే చలో విజయవాడ సైతం చేపడతామని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో ఇరవై మూడు పంచాయతీల వాలంటీర్లు, వివిధ పార్టీల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
దేవా, నేను గ్రామ వార్డు వాలంటీర్ని గత ఐదేళ్ళ నుంచి పనిచేస్తున్నాం. అలాగే ముంచింగిపుట్టు మండలం వాలంటీర్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా కూడా నేను పనిచేస్తున్నాను. అలాగే ఈ దీక్ష ఎందుకు మేము చేస్తున్నాం అనేది రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరికీ తెలుసు, సాక్షాత్తు ముఖ్యమంత్రి వర్యులు కూడా తెలుసు. మా యొక్క డిమాండ్స్పై అనేక దీక్షలు, ధర్నాలు మేము చేస్తున్నా ఇప్పుడు ప్రభుత్వం స్పందించకపోవడం చాలా బాధాకరమైన విషయం. మా యొక్క ప్రధాన డిమాండ్స్ మీరు ఎన్నికల హామీలో మీరు ఇచ్చారు. ఆ డిమాండ్స్పై మేము ఈరోజు దీక్షలు, ధర్నాలు చేయబోతున్నాం. తక్షణమే మీరు స్పందించి మా యొక్క డిమాండ్స్పై మీరు స్పందించి తక్షణమే మనకు విధుల్లోకి చేర్చాలని ముఖ్యమంత్రి వర్యులకు వేడుకుంటున్నాం. అలాగే మేము గత ప్రభుత్వంలో ఐదేళ్ళుగా ఐదు వేలతో పనిచేస్తూ కరోనా సమయంలో కూడా ఎంతో కష్టపడి మేము కొండ కోనలు తిరుగుతూ మేము సర్వీస్ అందించాము. అటువంటి వ్యవస్థని కొంతమంది మాట్లాడి నిర్వీర్యం చేయడానికి చాలామంది చేస్తున్నారు. ఇది మేము చాలా తప్పుగా భావిస్తున్నాము. ఇది ఒక వ్యవస్థ దేశం కాదు రాష్ట్రం మొత్తం ఇది ఈ యొక్క వ్యవస్థని పనిచేసిన వ్యవస్థ. ఈ వ్యవస్థని తప్పుపడుతూ తహుపడుస్తూ ఇది దుష్ప్రచారం చేయడం అనేది మన అనేది మనకు కరెక్ట్ కాదని మేము ఖండిస్తున్నాము. కాబట్టి తక్షణమే ఈ ప్రభుత్వం స్పందించి గ్రామ వాలంటీర్ని విడు విధుల్లోకి చేర్చాలని మేము కోరుకుంటూ మా యొక్క డిమాండ్స్పై మేము పోరాటం ఎంతవరకైనా చేస్తామని మేము కోరు తెలియజేస్తున్నాం.
గిరిజన సంఘం ముంచంగిపుట్టు మండల అధ్యక్షుడిని. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ వార్డు వాలంటీర్లు సమ్మె చేస్తూ ఉన్నారు. మూడు రోజుల సమ్మెలో భాగంగా న్యాయమైన డిమాండ్ల పరిష్కారం కోసం గ్రామ వార్డు వాలంటీర్లు పోరాటం చేస్తూ ఉన్నారు.
ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నేను అధికారంలోకి వస్తే, మా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే పదివేల రూపాయలు జీతం పెంచుతూ మీకు విధుల్లోకి తీసుకుంటాం, మీకు ఉద్యోగ భద్రత కల్పిస్తామని చెప్పి హామీ ఇచ్చి ఉన్నారు. ఆ హామీ గెలిచి నేటికి ఆరు నెలలు దాటినా కానీ ఇప్పుడు దాకా గ్రామ వార్డు వాలంటీర్లకు న్యాయం చేయలేదు. మాట తప్పుతున్న చంద్రబాబు నాయుడు గారు ఇది వెంటనే కూటమి ప్రభుత్వానికి స్పందించి వెంటనే గ్రామ వార్డు వాలంటీర్లు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రెండు లక్షల యాభై వేల మంది గ్రామ వార్డు వాలంటీర్లకు న్యాయం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. గ్రామ వార్డు వాలంటీర్లు అందరూ కూడా ఈరోజు బీడీ, పీజీ, డైట్ ఈ విధంగా చదువుకున్నటువంటి ట్రైనర్స్ ఉన్నారు. వీళ్ళందరూ కూడా మీరు రెండు లక్షల యాభై వేల మందికి రోడ్లు విడిచేస్తే వాళ్ళందరూ కూడా చదువుకున్న వాళ్ళు నిరుద్యోగులుగా మారిపోయి ఈరోజు తీవ్ర ఇబ్బందులు గురి అవుతా ఉన్నారు. కూలికెళ్తే కూలికెళ్ళలేని పరిస్థితి ఉంది. కావున చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం స్పందించి వెంటనే గ్రామ వార్డు వాలంటీర్లకి ఏవైతే బకాయి పడ్డ వేతనాలు ఉన్నాయో ఆ వేతనాలు చెల్లించాలి. ఏవైతే ఎన్నికల ముందు విధుల్లోకి తీసుకుంటామన్నారో విధుల్లోకి తీసుకోవాలి. ఏవైతే మీరు మేము గ్రామ వార్డు వాలంటీర్లు కానీ ఎవరు కూడా అడగకుండా మీరు హామీ ఇచ్చారు, మీ హామీని నిలబెట్టుకుంటారా లేదా గాలికి వదిలేస్తారా? గ్రామ వార్డు వాలంటీర్లు ఈరోజు వైసీపీ వైసీపీ కార్యకర్తలుగా ఎవరు పని చేయలేదు, సేవకులుగా పనిచేస్తారనేది కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు గుర్తించాలని చెప్పి ఆదివాసీ గిరిజన సంఘంగా ఆదివాసీ ప్రాంతాల్లో ఉన్నటువంటి గ్రామ వాలంటీర్ల తరఫున మేము వారికి సంపూర్ణంగా మాతృభాష గ్రామ వార్డు వాలంటీర్లు చేసే పోరాటానికి మేము సంపూర్ణంగా మద్దతు తెలుపుతూ మేము ఈ పోరాటాన్ని ముందుకు సాగిస్తామని చెప్పి కూటమి ప్రభుత్వం స్పందించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.